గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి ఏమంటున్నాడు? మళ్ళీ ఫ్యాక్షన్ రోజులు, 10 ఏళ్ల పాలనలో నీళ్ల కోసం ఆరాటపడ్డాం, కమిషన్ల కోసమే కాంగ్రెస్ నేతల ఆరాటం, రేవంత్ చర్యలు వీధి బాగోతాలను మించిపోయాయి, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఇక్కడ ఈయన ఏం మాట్లాడుతున్నాడు? మళ్ళీ ఫ్యాక్షన్ రోజులు ఎవరు తీసుకొస్తున్నాయా ఫ్యాక్షన్ రోజులు? మీరు కాదా? మహా న్యూస్ మీద దాడి చేసింది ఎవరు, చేపించింది ఎవరు? చేపించినాక వచ్చినాక మేం నిరసన తెలిపినాం, దాడులు కాదు. దాడులు చేసి నిరసనలు అంటారు. ఏం రాళ్లతోని రాడ్లతోని కట్టెలతోని పోయి దాడులు చేసి దాన్ని నిరసన అని చెప్పుకున్నావు. అంటే ఎవరు ఫ్యాక్షన్ రాజకీయాలు చేస్తున్నది? మీరు కాదా? ఏం అట్లా భయపెట్టిస్తే జనాలు భయపడిపోతారు అనుకుంటారా? ఏదో ఒకరి మీద దాడి చేసి ఇంకొకటి మాట్లాడు. ఎంతమంది మీద దాడి చేసినా ఒక స్టాండ్ తీసుకున్నప్పుడు ఉంటే ఉంటాం, పోతే పోతాం అనుకునే వచ్చిన వాళ్ళు. కాకపోతే కొంతమందికి ఏంటంటే సహనం ఎక్కువ. కొంతమంది ఛానల్ మెయింటైన్ చేసే వాళ్ళకు చట్టం ఉన్నది కదా అని ఓపిక. కొంతమంది ఏం చేస్తారంటే చట్టం గిట్టం జాంతా నై, మన మీదికి దాడికి వచ్చిన మీద మనం ఖచ్చితంగా ఏ రకంగానైనా ప్రతిదాడి చెయ్యొచ్చు అనేది చట్టంలో కూడా ఉన్నది. ఆత్మరక్షణలో భాగంగా దాడులు కూడా జరుగుతాయి. ఒకరి మీద దాడి చేసినప్పుడు ఆత్మరక్షణలో భాగంగా తిరిగి దాడులు జరిగితే ఆ దాడుల్లో అవతల వ్యక్తికి ఏమైనా జరగవచ్చు. ప్రతి దాడిలో అవతల వ్యక్తికి ఏమైనా జరగవచ్చు. ఇది కూడా గుర్తుపెట్టుకొని దాడులు చేసుకోవాలి. దాడి అనగానే వచ్చే 10 మంది దాడి చేస్తే కాదు, ఆ 10 మందిలా ఒక ఇద్దరికి ఏమైనా జరగవచ్చు. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. దాడులు చేసేటప్పుడు నేను ఒక్కనే తోప్ తురుమ్ సింగ్ పైల్వాన్ కాదు, ఎదుటోడు కూడా వానికి కూడా అట్లనే ఉంటుంది. అకామించిది ఏం చేస్తుంది? దాడి చేసినప్పుడు ఓపిక నశిస్తుంది, వాళ్ళు కూడా ప్రతి దాడి చేస్తారు. అందుకనే ఒళ్ళు దగ్గర పెట్టుకొని దాడులకు రావాలి. కొంతమందికి సహనం ఉంటుంది, అందరికీ అదే సహనము అదే ఓపిక ఉండాలని లేదు. ఫ్యాక్షన్ రాజకీయాలు చేస్తున్నది మీరు. దానికి కౌంటర్గా ఎవరైనా చామల కిరణ్ కుమార్ రెడ్డి ఏమన్నాడు? గంజికి లేని నీకు బెంజెక్కడిది? జగదీష్ రెడ్డి మాటలు అతిగా ఉన్నాయి. లక్కులో గెలిచిన నువ్వు కాంగ్రెస్ను ఓడిస్తావా? ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఏందిలా పంచాయతీ అంటే, రాష్ట్రంలో మళ్లీ ఫ్యాక్షన్ రోజులు తెస్తున్నారని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. మంగళవారం ఆయన తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడారు. కేసీఆర్ పాలనలో నల్గొండలో ఎలాంటి రాజకీయ కక్షలకు సంబంధించిన కేసులు లేవు అన్నారు. 10 ఏళ్ల పాలనలో తమది నీళ్ల కోసం ఆరాటమని ఇప్పుడు కమిషన్ల కోసం కాంగ్రెస్ నేతలు ఆరాటపడుతున్నారని మండిపడ్డారు. కార్యక్రమం ఏది అని చూడకుండా రేవంత్ అన్ని ప్రాంతాలు తానే వేస్తున్నాడని ఆయన చర్యలు వీధి భాగోతాలను మించిపోయాయన్నారు. కాళేశ్వరం సాక్షిగా నేను చెప్పిన మాటలకు కట్టుబడి ఉన్నాను. కేసీఆర్ 3 రోజులు టైం ఇస్తే కన్నెపల్లి పంప్ హౌస్ మోటార్లు ఆన్ చేసి చూపిస్తామని, పంప్ హౌజ్ల దగ్గర చర్చ పెడదామన్నారు. కాళేశ్వరంలో అన్నీ బాగానే ఉన్నాయి, ఏవి కూలలేదని నిరూపిస్తామన్నారు. గోదావరిని కావాలనే ఎండబెడుతున్నారని ఆరోపించారు. సీఎం వచ్చినా సరే, మంత్రి వచ్చినా సరే రైతు సమక్షంలో చర్చకు సిద్ధమని సవాల్ చేశారు. ఈ జగదీష్ రెడ్డికి నిజంగా కళ్ళు గిట్ల కనబడుతుంది లేకుండా వచ్చినా, లేకుంటే ఏమన్నా కళ్ళకేదో అంటారు కదా, అది వచ్చిందా?
అలా 3 పిల్లర్లు కుంగినాయి, వీడియోలు తీసిర్రు, ఫోటోలు తీసిర్రు, మీరు పోయిర్రు, మీరు పోతేనే పిల్లర్లకు పగుళ్ళు వస్తేనేమో మీ అప్పుడున్న మీ మంత్రి ఎవరైనా అప్పటి మంత్రి మల్లారెడ్డి ఏముందా గుత్త తాపి తీసుకొని మెత్తితే అయిపోయి దానికి పెద్దగా చూపిస్తారట. అది ఇంటి పిల్లర్ కూడా దాన్ని రిపేర్ చేయరు, ఒక ప్రాజెక్టు పిల్లర్ కంట తాపి మేస్త్రిగో. అటువంటి నాలెడ్జ్ ఉన్నోళ్ళు మీ మంత్రులు. ఒక మంత్రి దట్టీలు కడతాందుకు, ఒక మంత్రి ఇట్లా మజాకులు చేస్తాందుకు, సోషల్ మీడియాలో చిల్లర చిల్లర మాటలు మాట్లాడి ఫేమస్ అవుతందుకు ఒక మంత్రి. అటువంటి మంత్రులు మీరు. ఇక నీ పని అంటే నీకు తెలుసు, ఆల్రెడీ రేవంత్ రెడ్డి చెప్పిండు నువ్వు చేసే పని ఏంది. ఫ్యాక్షన్ రాజకీయాలు ఎట్లా అంటే నల్గొండ మున్సిపల్ బొడ్డుపల్లి శ్రీనివాస్ హత్య అంటే ఎట్లా జరిగింది అది? అంటే ఎవరు అధికారంలో ఉన్నప్పుడు జరిగింది అది? అదేం రాజకీయం? వామన్ దంపతులు ఎట్లా? ఎవరు రాజకీయాలు ఫ్యాక్షన్ రాజకీయాలు చేసింది? ఇవన్నీ అంటే ప్రజలకు గుర్తుండలేవు, గుర్తుండవని అనుకుంటుర్రా? నేరెళ్ళ దగ్గర జరిగిన ఘటనకు ఎవరు చేసిర్రు అవన్నీ? ఒకటా రెండా కొల్లలు కొల్లలుగా ఉన్నాయి మీరు చేసిన రాజకీయాలు చెప్పుకుంటూ పోతే. నిర్బంధించి మరీ చేసిర్రు, పాలించిర్రు మీరు. మీ మీద పోలిస్తే ఈ ప్రజాపాలనల కాంగ్రెస్ ప్రభుత్వము అద్భుతంగా పరిపాలిస్తున్నది. కేసీఆర్తోని కంపేర్ చేసుకుంటే రేవంత్ రెడ్డి పాలన 1000 రెట్లు బెటర్ ఉన్నది. ఏముండే నీకు అసలు? నీకు ఏముండే చెప్పు. ఉద్యమ సమయంలో ఓ బ్యాగ్ పాయింట్ వేసుకొని జోలు చేలు పెట్టుకొని ఇట తిరుగుతుండే జిట్టా బాలకృష్ణారెడ్డి కొంతమంది ఈ ఉద్యమం సమయంలో అని చెప్తే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వీళ్ళు ఇచ్చేది పైసలు పెట్టుబడి ఉద్యమాలకు మీకు సరే కొట్లాడతారు కదా పోనీ అని వాళ్ళ దగ్గర పైసలు తీసుకొని ఇవాళ ఓ ఏమో నల్గొండ జిల్లాల కాంగ్రెస్ పార్టీని గెలవని, నువ్వేమైనా భారీ మెజార్టీ మీద గెలిచినావువా? అప్పుడు 2000 ఓట్లతో గెలిచినావు, ఇప్పుడు 2000 ఓట్లతోనే గెలిచినావు. అప్పుడు అంటే ఏదో సరే సెంటిమెంట్లో గెలిపించారు. మొన్న అయితే వట్టే జానయ్య పోటీ చేయకపోతే నువ్వు ఏన్నో మూలకు పొయ్యిల కట్టెలు పెట్టుకొని నీళ్ళు కాబెట్టుకుంటూ కూర్చుంటావు. పోయి ఆ ఫామ్ హౌజుల్లో ఇంకేడుంటావు కానీ మీ సార్ ఫామ్ హౌజుల్లో ఉంటుంటివి, బయటికి కూడా రాకపోతుంటివి. ఇలా ప్రెస్ మీట్ పెట్టేసి మీ యొక్క కార్యకర్తలను రెచ్చగొట్టి మీరు ఫైట్ చేయండి, కొట్లాడండి, రేపు మళ్ళీ వస్తే మనం కేసులు కొట్టేపించుకుందాం వాళ్ళు పెట్టినా అంటే మీరు మళ్ళీ వస్తారా? అసలు ఆశ ఉందా మీకు? ఆ దింపుడు గల్లమని ఉందా ఆశ? నువ్వు దాడి చేస్తావు, దాడి చేసి ఏమంటాడు ఏంది నిరసన? మళ్ళీ మీ కవిత దాడి చేస్తుంది మల్లన్న మీద నిరసన తెలిపిందట ఆమె. అందులో రక్తం అయితే ఎవరు ఆ గన్మెన్ మీద కొడుతున్న వీడియోలు ఉన్నాయి, డోర్లను గుద్దుకుంటా నిరసన అంటే ఏడ చేయాలి నువ్వు నిరసన? పోయి ఆ స్టూడియో ముందర కూర్చో, కూర్చో నిరసన చేయి, మల్లన్న వచ్చి క్షమాపణ చెప్పాలి, లేకుంటే ఈ నుంచి గదిలేదు కబర్దార్ అని చెప్పాడు కూర్చో, దాన్ని నిరసన అంటారు. నువ్వు ఆఫీసులకు జొరబడి నువ్వు కొట్టుకుంటే దాన్ని నిరసన అంటారా? మళ్ళా నాకు ఓపిక ఎక్కున్నట్టుంది. అది మీరు చేసిన రాజకీయాలు. మళ్ళీ మీదికి ఫ్యాక్షన్ రోజులట, ఫ్యాక్షన్ రోజులు ఎక్కడికదా? దానికి కౌంటర్గా ఈయనేమన్నాడు, గంజికి లేని నీకు బెంజ్ ఎక్కడిది? జగదీష్ రెడ్డి మాటలు అతిగా ఉన్నాయి, లక్కులో గెలిచిన నువ్వు కాంగ్రెస్ ఓడిస్తావా? బీజేపీ స్టేట్ చీఫ్ రామచందర్ రావుకు మతి మరుపు. బీఆర్ఎస్ 10 ఏళ్ల తప్పిదాలు మాపై రుద్దుతున్నారు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. బీఆర్ఎస్ 10 ఏళ్ల తప్పిదాలు మాపై రుద్దుతున్నారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడతారు. కాకపోతే ఏంటంటే ఆయన దగ్గర సబ్జెక్ట్ ఉన్నది. అంటే జనాలని అట్రాక్ట్ చేసేది లేదు. కరెక్టే చెప్తున్నాడు, అన్ని జనాలని అట్రాక్ట్ చేసి జనాలని నమ్మే విధంగా సరే ఈ జరిగిన సంఘటన ఇది అని చెప్పేసి క్లియర్గా వివరించాలి. కాకపోతే ఈయన అక్కడికో ఇక్కడికో ఈయన ఫైట్ చేస్తున్నాడు, జనాలకు సమాచారం చేరవేస్తున్నాడు. అంటే ఏం జరిగింది, అభివృద్ధి ఏం జరుగుతున్నది, నెక్స్ట్ మేమేం చేస్తాం, మీరు 10 సంవత్సరాలు ఎట్లా అరాచకాలు చేసిర్రు, అవన్నీ ప్రజల దృష్టికి తీసుకుపోతున్నాడు. ఈయన వరకైతే ఈయన చేస్తున్నాడు బాగానే. కాకపోతే ఏంటంటే ఇంకా ఈయనని ఆదర్శంగా తీసుకొని కొంతమంది నాయకులు కూడా పనిచేయాలి. మంగళవారం ఆయన గాంధీ భవన్లో మీడియాతో మాట్లాడుతూ జగదీష్ రెడ్డి మాటలు అతిగా ఉన్నాయని మండిపడ్డారు. సూర్యాపేటలో స్వల్ప మెజార్టీతో బయటపడ్డారని, ఏదో లక్కులో గెలిచిన ఆయన వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ నేతలను ఓడిస్తానని సవాల్ చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులను నల్గొండ జిల్లాలో ఓడిస్తామని అంటున్నావు కదా, నేను ఒక సవాల్ విసురుతాం, నీకు దమ్ముంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని నువ్వు ఓడించినావనుకో, ఇప్పటికైనా ఛాలెంజ్ పెట్టుకోరి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇప్పటికైనా నీ నియోజకవర్గానికి రమ్మని, నీ నియోజకవర్గంలో పోటీ చేయమన్నా పోటీ చేస్తాడు. సూర్యాపేటలో పోటీ చేసి కూడా గెలిచే దమ్ము ఆయనకున్నది. నీ నియోజకవర్గమే, నువ్వు 2 సార్లు ఎమ్మెల్యే అయినవుగా, మాజీ మంత్రివి కదా, నీ నియోజకవర్గంలోనే నీ మీదనే పోటీ చేస్తాడు. కొత్తగా వచ్చి మునుగోడు నుంచి నువ్వు దమ్ముంటే నువ్వు గెలుచుకో. ఇప్పటికైనా అందరిని ఓడిస్తానని మాట్లాడుతున్నావు కదా, అందరినీ కాదు, రాజగోపాల్ రెడ్డి వచ్చి సూర్యాపేటలో పోటీ చేస్తాడు. నువ్వు పోటీకి సిద్ధమైతే చెప్పు. నువ్వు నల్గొండ జిల్లాలో ఏ నియోజకవర్గంలోనైనా రాజగోపాల్ రెడ్డి పోటీ చేస్తాడు. నువ్వు పోటీ చేసి నువ్వు గెలువు. ఏ నియోజకవర్గం ఎంచుకుంటావో ఎంచుకో. ఏదో ఎందుకు, నువ్వే కదా, నువ్వు అక్కడ ఉన్నావు, ప్రజెంట్ ఎమ్మెల్యేవు కదా, అదే నియోజకవర్గంలో గెలువు. మరిగా సవాల్ విసురుతున్నావు కదా, అందరిని ఓడిస్తాడట, అందరినీ. ఎవరిని? ఇప్పటికైనా రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేయి, ఎట్ట గెలుస్తావో చూద్దాం. కాంగ్రెస్ నేతలు ఓడిస్తానని సవాల్ చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. కాంగ్రెస్ 10 ఏళ్ల పాటు పవర్లో ఉంటుందన్నారు. ఖచ్చితంగా ఉంటుంది, 10 ఏళ్ళు ఉండొచ్చు, 15 ఏళ్ళు కూడా ఉండొచ్చు. ఎందుకంటే అప్పులలో ఉన్న రాష్ట్రాన్ని కూడా ఈ పథకాలు అందియడంలో కొంచెము సఫలంగా ముందుకెళ్తుంది. 1 by 1, 1 by 1 చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తూనే ఉన్నది. ప్రజలకు తగినంత అందుబాటులో కూడా ముఖ్యమంత్రి ఉంటున్నాడు. ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేస్తున్నాడు. రోజుకు 18 గంటలు పనిచేస్తున్నాడు. 18 గంటలు పనిచేస్తున్న ముఖ్యమంత్రి తెలంగాణ ఏర్పడినాక ఇంతగానం కష్టపడుతుండు, ప్రజల కోసం కష్టపడుతున్న వ్యక్తి ముఖ్యమంత్రి నాకు తెలిసి రేవంత్ రెడ్డి ఒక్కడే. ఎన్ని కుట్రలకు పాల్పడినా ఇదే సత్యమన్నారు. ఇక బీజేపీలో పాత కళాకారులు పోయి కొత్త కళాకారుడు వచ్చాడని విమర్శించారు. రామచంద్రరావు మాటల్లో సబ్జెక్ట్ లేదన్నారు. రామచంద్రరావు మాటల్లో సబ్జెక్ట్ లేదు, ఆయనను ఎవరు కూడా యాక్సెప్ట్ చేస్తలేరు. బీజేపీ కార్యకర్తలే ఆయన యాక్సెప్ట్ చేస్తలేరు. ఆయన గురించి ఎందుకు మీరు ఆయన పేరు ఉచ్చరించడం కూడా దండగానే. ఎందుకంటే ఆయనకంత దమ్ము లేదు అనేది వాళ్ళు నిరూపించుకుంటారులే, వాళ్ళకి తెలుసు అదంతా. కానీ ఆయనకు మతిమరుపు ఉన్నట్లు వ్యవహరిస్తున్నాడని మండిపడ్డారు. గత 10 ఏళ్ల తప్పిదాలను కాంగ్రెస్ ప్రభుత్వంపై రుద్దాలని చూస్తున్నారని విమర్శించారు. ప్రభుత్వ స్కీములలో మోదీ ఫోటో కోసం రామచంద్రరావు తాపత్రయం పడుతున్నారని మండిపడ్డారు. మోదీ గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రేషన్ కార్డుల్లో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఫోటో ఎందుకు పెట్టలేదని ప్రశ్నించారు.
ఇది పాయింట్. ఇట్లాంటివి పట్టుకోవాలి పాయింట్లు. ఒక నాయకుడు, రాజకీయ నాయకుడికి ఉండాల్సిన ఏంటంటే, ఎవరన్నా వేసినప్పుడు ప్రశ్న అలా కౌంటర్ వేసేటప్పుడు వాళ్ళ సమయంలో ఏం జరిగింది ఇవి బయటికి తీయాలి, తీసి అడగాలి. మరి మోడీ గుజరాత్లో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పుడు మన్మోహన్ సింగ్ ఉన్నాడు, మన్మోహన్ సింగ్ ఫోటో ఎందుకు వేయలేదని కిరణ్ కుమార్ రెడ్డి అడుగుతున్నాడు. వాస్తవమే కదా. మరి మీరు చేయనప్పుడు మళ్ళీ మీకెందుకు వర్తిస్తుంది అది? మీరు అప్పుడు వేసి ఉంటే ఇప్పుడు మీకు అడగడానికి రైట్స్ ఉంటాయి, మీకు ఆ రైట్స్ లేవు. ఇంకోసారి మీరు అడగొద్దు. ఆయనకు మతి మార్పు కాదు, కేసీఆర్కి మతి మార్పు వచ్చింది. అంటే ఈ రకంగా సవాళ్ళు ప్రతి సవాళ్ళు. ఇప్పుడు ఈయనైతే ఏ రకంగా సవాళ్ళు విసురుతుండో, ఏ రకంగా మాట్లాడుతుండో, ప్రతి సవాలు కూడా అట్లనే అంతే ఘాటుగా ఇచ్చిండు.